వాళ్ళని అవమానిస్తూ చివరికి వాళ్ళు విలువైన ఐఏఎస్ అంటే ఐపీఎస్ అంటే ఈ భారతదేశంలో అత్యున్నత స్థాయిలో ప్రభుత్వంలో ఉండే కొలువులు మరి వారిని కూడా ఈ రకంగా వేధించి మంచి అధికారులను కూడా పారిపోయేటట్టు చేసే ఒక అరాచకపు దండుపాలెం ముఠా అని మొన్న హరీష్ రావు గారు అంటే దాని మీద ఒకరిద్దరు మంత్రులు మాట్లాడినారు ఎస్ ముమ్మాటికి ఇది దండుపాలెం ముఠానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నది దండుపాలెం ముఠానే దానికి నాయకుడు రేవంత్ రెడ్డి ఆయన నాయకత్వంలో ఇన్ని అరాచకాలు మీరు ఆలోచన చేయండి ఆయన చివరికి నేను ఈ మంత్రి ముఖ్యమంత్రి బాధ నాకెందుకని చెప్పి అధికారి తప్పుకొని పారిపోయే పరిస్థితి పారిపోతుంటే ఆయన పారిపోనియొద్దు నేను చెప్పినట్టు చేయలేదు కాబట్టి ఆయన మీద విచారణ జరిపించాలని మంత్రి గారు ఇంత పెద్ద ఉత్తరం రాసిండు అంటే ఇంత అరాచకం ఈ ప్రభుత్వంలో ఈరోజు నడుస్తూ ఉంది గతంలో కూడా మనం చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు కూడా ఇట్లాగే అధికారులు మరి అప్పుడున్న ప్రభుత్వాలు చెప్పినట్టుగా చేస్తే చివరికి వాళ్ళు జైలుకు పోయినారు ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్న ఈరోజు అధికారంలో కాంగ్రెస్ ఉన్నది ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు ఏదైతే వ్యవహారాలు చేస్తున్నదో నేను అధికారులకు అప్పీల్ చేస్తా ఉన్నా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇవాళ రిజ్వీ గారు చివరికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి వచ్చింది మీరు రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకో మంత్రి వాళ్ళు చేసే అరాచకాలకు వత్తాసు పలికితే వాళ్ళు చేసే అన్యాయాలకు మీరు అండగా నిలిస్తే తప్పకుండా మీకు కూడా శిక్ష తప్పదు దయచేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అట్లాగే మేము ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా వాళ్ళు అధికారులు కూడా భయపడుతున్నారు వీళ్ళు చేసే అరాచకాల్లో ఈ పాపాలల్లో మాకు భాగస్వామ్యం వద్దు మేము ఉండము అని చెప్పి దండం పెట్టిపోయే పరిస్థితి అధికారులకు కూడా వచ్చింది వీళ్ళ వాటాల పంచాయతీలో మాకెందుకు ఈ మూటల కొట్లాటలో మేమెందుకు తలదూర్చాలని చెప్పి అధికారులు పారిపోయే పరిస్థితి వచ్చిందంటేనే సీనియర్ బ్యూరోక్రాట్లు కూడా నలిగిపోతున్నారంటేనే ఎంత దరిద్రంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో పరిపాలన ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు అవినీతి విలయతాండవం చేస్తూ ఉంది వాళ్ళ రాష్ట్రంలో అక్రమాల్లో వీళ్ళ అక్రమాలు కింది నుంచి పైదాకా గ్రామ స్థాయి నుంచి సెక్రటేరియట్ స్థాయి దాకా జరుగుతున్న అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు ముఖ్యమంత్రి గారు వేల కోట్లు సంపాదిస్తే మేము కనీసం కొన్ని వందల కోట్లు సంపాదించుకోవద్దా అని చెప్పి మంత్రులు ఇల్లుండగానే దీపం చక్కబెట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు ఇవాళ వాస్తవం ఎట్లుంది అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందంటే తుపాకులతో బెదిరించే సెటిల్మెంట్ సెంటర్లు ఫుల్లు తూకాలు వేసే ధాన్యం కొనుగోలు కేంద్రాలు మాత్రం నిల్లు ఇందిరామ రాజ్యంలో పారిశ్రామికవేత్తలు వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు చివరికి ఐఏఎస్ అధికారులు ఉద్యోగం కూడా చేసుకోలేక చేతులు తో బెదిరించే సెటిల్మెంట్ సెంటర్లు ఫుల్లు తూకాలు వేసే ధాన్యం కొనుగోలు కేంద్రాలు మాత్రం నిల్లు ఇందిరామ రాజ్యంలో పారిశ్రామికవేత్తలు వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు చివరికి ఐఏఎస్ అధికారులు ఉద్యోగం కూడా చేసుకోలేక చేతులెత్తేసే పరిస్థితి వచ్చింది ఇది ఇందిరామ్మ రాజ్యం కాదు ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక మాఫియా రాజ్యం వీళ్ళు నడుపుతున్నది సర్కార్ కాదు సర్కసు ఇక్కడ నడుస్తున్నది ఒక మాఫియా రాజ్యం నాలుగు పాదాలతో అరాచకత్వం అవినీతి విశృంఖలంగా విజృంభిస్తున్న పరిస్థితి ఇలా రాష్ట్రంలో ఉన్నది ఎంత విచిత్రం అంటే ఓపెన్గా చెప్తుంది మంత్రిగారి కుమార్తె ఎవరో ఆశామాష వ్యక్తి కాదు మంత్రిగారి కుమార్తె స్వయంగా మా ఇంటి మీదకి పోలీసు వాళ్ళని రేవంత్ రెడ్డి పంపిండు మా ఇంట్లో ఉన్న మా ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఎట్లా చేస్తారు నేను చూస్తా అని చెప్పి వారు ఆనాడు ఓపెన్గా ఎట్లా అరెస్ట్ చేస్తారు నేను చూస్తానని చెప్పి మంత్రి గారి కుమార్తె హుంకరిస్తే మంత్రి గారు ఆ ఓఎస్డి గారిని కారులో పెట్టుకొని తుర్రుమంటే అక్కడ ముందున్న పోలీసు వాళ్ళు చేతులు కట్టుకొని రక్షణగా నిలబడే పరిస్థితి దుస్థితి తప్ప ఇవాళ ఈ రాష్ట్రంలో ఎంత అరాచకంగా ఉందో పరిస్థితి దాన్ని బట్టి చెప్పొచ్చు రెండు మూడు రోజులు తిట్టుకున్నారు ఒకళ్ళ నొగలు తిట్టుకొని మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళకి వీళ్ళు షాలు కప్పుకొని వీళ్ళకి వాళ్ళ షాలు కప్పుకొని చేతులు కలుపుకొని ఇద్దరు కలిసేదో మిఠాయిలు పంచుకొని ఇద్దరు కలిసేదో ఒలింపిక్స్లో పతాకం గెలిచినట్టు మళ్ళీ ఒకరికొకరు జబ్బలు దర్చుకొని బాగుందని చక్కగా ఫోటోలు దిగి ఇంటికి పోయినారు ఏముద్దరిచ్చారని ముఖ్యమంత్రి గారికి చాలువగపి సన్మానం చేస్తున్నారు పీసీసీ ప్రెసిడెంట్ గారు కొండా సురేఖ గారిని తీసుకెళ్ళి చేతుల్లో చేతులు కలిపి మిఠాయిలు తినిపించి ఏం ఏం పొడిచారు మీ ఇద్దరు కలిసి ఏ కారణం చేత ఇవాళ మీ సెటిల్మెంట్లకు దానికి అందమైన కలర్ పూసి అంతా సమస్య పోయింది టీ కప్లో తుఫాన్ అని చెప్పి ఏం చేస్తున్నారు మీరు అసలు ఈ రాష్ట్రాన్ని మీరు నలుగురు సిట్టింగ్ సెట్టింగ్ చేసుకోవడానికి సెటిల్మెంట్లు చేసుకోవడానికి అది ముఖ్యమంత్రి ఇల్లా లేకపోతే సెటిల్మెంట్లు అడ్డానా నాకు అర్థం కదా జూబ్లీ హిల్స్ కొంప ఇదేదో ఇంటి పంచాయతీ కేవలం ఇంటోళ్ళ పంచాయతీ లేకపోతే కూర్చొని మాట్లాడుకొని సాల్వాలు కప్పుకొని స్వీట్లు తినిపించుకోనికే మేము అడిగేది ఒకటే ఈరోజు ఇది మాఫియాను మించిన అరాచక పర్వం ఈ అరాచక పర్వం ఇట్లా జరుగుతుంటే ఏం చేస్తున్నారండి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు శివధర్ రెడ్డి గారు ఆయన మొత్తం ఆయన పోలీస్ బృందం నేను అడుగుతున్న ఇవాళ ప్రభుత్వ పెద్దల వాటాల్లో తేడాలు వచ్చి రోడ్డెక్కి కొట్టుకునే పరిస్థితి వస్తే పారిశ్రామికవేత్తల తలకి తుపాకి పెట్టే పరిస్థితి వస్తే చివరికి ఐఏఎస్ అధికారులు రాజీనామా చేసి పారిపోయే పరిస్థితి వస్తే ఏం చేస్తున్నది ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం నేను అడుగుతా ఉన్నా కొట్లాడి తెచ్చుకునే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రాసెస్లో కొట్లాటలు అవుతుంటే ఏమికి లేవా మిగతా వ్యవస్థలన్నీ చచ్చిపోయినాయా చచ్చుబడ్డాయా ఇంత దారుణంగా ఉంటుంది ఆ పరిస్థితి నీకెంత నాకెంత ఇది తప్ప ఈ రాష్ట్రంలో ఇంకో చర్చ ఉందా ఈరోజు ఇంత అరాచకమ్మా ఒకసారి ఆలోచన చేయండి మీరు మంత్రి గారి కుమార్తె స్పష్టంగా చెప్తున్నది కొండా సురేఖమ్మ గారి కుమార్తె తుపాకీ రేవంత్ రెడ్డి ఇచ్చిండు వచ్చింది రోహిన్ రెడ్డి తుపాకీ పెట్టిండు బెదిరిచ్చిండు మావాడు కూడా అక్కడ ఉంటే ఉన్నాడేమో మా ఓఎస్డి కూడా ఉంటే ఉన్నాడేమో కానీ తుపాకీ ఇచ్చింది రేవంత్ రెడ్డి తుపాకీ పెట్టింది రోహిన్ రెడ్డి బెదిరిచ్చిన మాట వాస్తవం ఇది మంత్రి గారి కుమార్తె చెప్తున్నది పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు లేదు లేదు బెదిరించింది వాస్తవమే తుపాకీ వాస్తవమే కానీ తుపాకీ ఇచ్చింది కొండామురళి బెదిరించింది సుమంతు అని వాళ్ళు కూడా చెప్తున్నారు కానీ బెదిరించింది అయితే పక్క కదా రోడ్డు చెప్పినా గారి కుమార్తె చెప్పినా బెదిరించిన మాట వాస్తవం పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టిన మాట వాస్తవం అట్లాగే ఇవాళ అవినీతి పర్వం జరుగుతున్న మాట వాస్తవం మరి ఇప్పటివరకు పోలీసులు ఏం చేస్తున్నట్టు మంత్రి గారి కుమార్తె ఇంత తీవ్రమైన ఆరోపణలు చేస్తే టాస్క్ ఫోర్స్ పోలీసులు మంత్రిగారు స్వయంగా నిందితున్ని కారులో వేసుకొని మీ కళ్ళ ముందు నుంచి పోతుంటే ఏం పీకుతుంది పోలీస్ యంత్రాంగం అని నేను అడుగుతున్నా పెద్ద డైలాగులు పెట్టిండు కదా శివధర్ రెడ్డి రాంగని డీజీపీ మాకు పింక్ బుక్ లేదు రెడ్ బుక్ లేదు కాకీ బుక్ ఎక్కడ పోయింది ఇప్పుడు నీ కాకి బుక్ కాకెత్తుకపోయిందా కాకీ బుక్కును కాకెత్తుకపోయిందా ఎక్కడ పోయినాయి మీ పోలీస్ యొక్క దమ్ములు మీ పోలీస్ యొక్క తెలివితేటలు చాతుర్యాలు ఎక్కడ పోయినాయి కాంగ్రెస్ కార్యకర్తల కంటే హీనంగా పనిచేస్తూ మా కార్యకర్తల మీద ఒక రీట్వీట్ పెడితేనేమో ఇరవై రోజులు జైల్లో పెట్టిన పోలీసులు ఏం పీకుతున్నారు ఇప్పుడే నేను అడుగుతున్నా సిగ్గుందా అసలు పోలీస్ యంత్రాంగానికి రాష్ట్రంలో అధికారులకు అధికారులు ఈ రకంగా తొత్తులగా తొత్తులుగా పనిచేస్తారా ముఖ్యమంత్రికి శివోధర్ రెడ్డి గారు మీకు కొంత నిజాయితీ గల అధికారానికి పేరుంది ప్రూవ్ చేసుకోండి చేతనైతే ప్రూవ్ చేసుకోండి ఎస్ తుపాకీతో బెదిరిచ్చిన మాట వాస్తవం అని మంత్రి కుమార్తె చెప్తుంది మీ పోలీస్ రిపోర్ట్ కూడా చెప్తుంది బెదిరించింది మీరు మీరంటున్నారు కాదు బెదిరించింది ముఖ్యమంత్రి ఇచ్చిన తుపాకీతో ముఖ్యమంత్రి సన్నిహితుడు రోహిణ్ రెడ్డి బెదిరించాడని మంత్రి గారి కుమార్తె చెప్తుంది ఎస్ ఎంక్వైరీ చేయండి ఎవరిని ఇద్దరిని ఎవరు ఎవరి లోపలస్తారా వేయండి రోహిణ్ రెడ్డినే ఇస్తారా సుమంత్ నేస్తారా ఎవరిని వేస్తారో ఏంటి పోలీసు యొక్క నిజాయితీని రుజువు చేసుకోండి మీరు మీరు కూర్చొని వాటాలు పంచుకుంటే సరిపోతుందా మీరు మీరు కూర్చొని సెటిల్మెంట్లు చేసుకొని ఆయన ఈయనకు సాల్వ్ గప్పి ఈయన ఆయనకు స్వీట్ తినిపించుకొని లేదా దీపావళికి ఒక ఒకటి పోయినట్టు ఇద్దరు కలిసి మొన్న ఇష్టం వచ్చినట్టు తుపాకీతో బెదిరించి అమరా దీపావళి తుపాక నిజం తుపాక కూడా బయటికి రావాలి ఎందుకంటే ఇంత దుర్మార్గంగా ఇంత కిరాతకంగా ప్రభుత్వంలో ఉండే పెద్దలు వాటాల కోసం ఇంత దిగజారి రాజకీయాలు చేస్తూ ఇంకా ఇంత ఘోరం అండి నాకు అర్థం కాదు అమ్మ అమ్మాయి మాట్లాడిన మాటలు మంచి రేవులలో ఒక ఎండోవమెంట్లు ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్కు సంబంధించి ముఖ్యమంత్రి గారు తమ్ముడు మమ్మల్ని బెదిరిస్తున్నాడు ఓపెన్గా చెప్తుంది ఆమె అసలు ఆయన గన్మెన్లు ఎందుకు ఎండోమెంట్ భూముల ఒక ఫైల్ మీద మా అమ్మ సంతకం పెట్టింది సంతకం పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉన్నాడు ఫైల్ తెప్పించుకున్నాడు నేను అడుగుతున్నా మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు ఓత్ ఆఫ్ సీక్రసీ అని ఉంటుంది మంత్రి యాడ సంతకం పెట్టిండో కుటుంబ సభ్యులకు కాదు హోని గెలవద్దు మేమందరం పనిచేసిన వాళ్ళం మంత్రులుగా ఓత్ ఆఫ్ సీక్రసీ ఉంటుంది ముఖ్యమంత్రి జపాన్లో ఉండి ఫైల్ ఏంది మంత్రి బిడ్డకు సంతకం పెట్టిన ముచ్చట తెలుసుడేంది ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో సర్కసా లేకపోతే ఇంకేమన్నా దీన్ని ఏమన్నా ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఇంత అరాచకమా ఇంకొక మాట ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వదిలికి జరుగుతూనే ఉన్నాయి వీళ్ళకి ఏమాత్రం సిగ్గు లేదు ప్రజలు ఏమనుకుంటారు అన్న సోయి కూడా లేదు ఇక్కడ ఇట్లా రౌడీలు రౌడీ ముక్కలు ఇక్కడనేమో తుపాకులు పట్టుకొని వీళ్ళు తిరుగుతారు పారిశ్రామికవేత్తలకు తుపాకులు పెడతారు ఇంకోదికేమో ఊరేగింపులు తీస్తున్నారు సిగ్గు లేకుండా రౌడీలను గుండాలను వేసుకొని ఊరేగింపులు ఇదేనా ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు దేశానికి రాష్ట్రానికి ఇంత పెద్ద పెద్ద రౌడీ ముక్కలు నేసుకొని ఊరేగింపులు తీసి హైదరాబాద్లో ట్రాఫిక్ని స్తంభింపజేసి ఏ ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ముందే చెప్పినప్పుడు వడ్డిచ్చిన విస్తార లాంటి రాష్ట్రం కుక్కలు చెప్పిన విస్తార చేస్తారు కాంగ్రెస్ గెలిస్తే అని ఇవాళ ప్రజలకు అర్థమవుతుందని నేను అనుకుంటా ఉన్నా చూడండి ఏం జరుగుతున్నదో ఎంత అరాచకం జరుగుతున్నది ఇక్కడ ఒక ఐఏఎస్ అధికారిని ఇవాళ విధి లేని పరిస్థితుల్లో ఆయన వాలంటీర్ తీసుకొని పారిపోయే పరిస్థితి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళు సర్వీస్ ఉండంగా ఒక మంచి నిజాయితీ గల అధికారి ఆయన రిజ్వి గారు ఇద్దరు ముఖ్యమంత్రి అల్లుడు మంత్రి కొడుకు ఇద్దరి పంచాయతీల ఒక ఐఏఎస్ అధికారి బలి ఇంత అరాచకం ఇంకా ఘోరం ఎంత విచిత్రం అనిపిస్తుందంటే మాకు క్యాబినెట్ సమావేశంలోనే తిట్టుకుంటున్నారంట పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఆయన మంత్రిగారు కుమార్తె చెప్తుంది నా మాట కాదు ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా టెండర్లో దూర్చిండు ఆమె కుళ్ళ చెప్తున్నారు ఏం సిగ్గుపడతలేదు మా డిపార్ట్మెంట్ టెండరు అంటే వాళ్ళు ఇంటి పంచాయతీ లెక్కనే ఉంది మా డిపార్ట్మెంట్ టెండరు మేము మా ఓన్కి వేసుకోమని చెప్పినాం మంత్రి ఫోన్ చేసిండు పొంగులేటి మీరు టెండర్ వేయొద్దన్నాడు అయినా మావోడు టెండర్ వేసిండు మా టెండర్ వచ్చింది వస్తే ఆయన కోపం వచ్చింది కోపం వస్తే టెండర్ క్యాన్సిల్ చేసిండ్రు ఓ ఎండోమెంట్ టెండర్ని తీసుకపోయి ఆర్ అండ్ బిల్లు తీసుకుపోయినరు ఇంత బాహాటంగా టెండర్లు రిగ్గింగు బెదిరింపులు మంత్రులు ఒకళ్ళనొగలు బెదిరించుకోవడం రింగు కావడం ఇంత నికృష్టమైన వ్యవహారం ఈ దేశంలో ఎప్పుడన్నా చూసినామో మనం డైరెక్ట్గా మంత్రులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం నేను అడుగుతా ఉన్నా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని నరాజకాలు చేస్తుంటే ముఖ్యమంత్రి ఇంత డైరెక్ట్గా దిగజారి పనిచేస్తుంటే ఏం చేస్తున్నారు నాకు అర్థం కాదు ఈ రాష్ట్రంలో పోలీసులు ఈ రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు ఏం బిక్తున్నారు ఇంకొక మాట నేను అడుగుతున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు తీసుకున్నది అమ్మాయి నేను ఉత్తమ్ అంకుల్కి ఫోన్ చేసిన డెక్కన్ సిమెంట్స్ విషయంలో ఆయన నాకేం తెలియదు అంటాడు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎందుకు పిలిచి విచారించారు ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచి పోలీసులు విచారించాల్సిన అవసరం లేదా నీ నియోజకవర్గంలో డెక్కన్ సిమెంట్స్ విషయంలో అరాచకం జరుగుతుంది అక్కడ తుపాకీ పెడతారు ఈ రకంగా ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతాయి ఇదంతా ఓపెన్గా జరుగుతుంది ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డిని విచారించరు ఎందుకు రోహిన్ రెడ్డిని పోలీసులు వాళ్ళు విచారించరు ఎందుకు ఓఎస్డి సుమంత్ని విచారించరు ఏదో నా ఇంటి వ్యవహారమా ఇంట్లో లోపల వ్యవహారా ఇంకోటి ఇప్పుడు రిజ్వి గారి గురించి కూడా నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా మీకు రిజ్వి గారు గతంలో విద్యుత్ శాఖలో పనిచేసినారు ఇక్కడ ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు కూడా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుకు కోపం మీద వీళ్ళు ఏదో కమిషన్ ఏదో వేసినారు సిట్టింగ్ జడ్జితో రిటైర్డ్ జడ్జితో రిజ్వ గారు అప్పుడు పాపం వీళ్ళకి సహకరించినట్టున్నారు చూస్తుంటే ఇవాళ అందుకు కూడా నేను బలిపాశు చేసినట్టు కనబడతా ఉన్నది ఎందుకంటే అప్పుడు ఏదో ఒకటి చేసి కేసీఆర్ గారి మీద బట్టగాల్చి బద్నాం చేసి మొత్తానికి రిజ్వి గారిని బలిపాశువుగా చేద్దాం మధ్యలో అనుకుంటే నేను ఏం తప్పు లేదు అని ఆయన చెప్పినట్టున్నాడు అందుకే ఇవాళ రిజ్వి గారి మీద పగబట్టి జూపల్లి కృష్ణారావు అనే ఒక మంత్రి ఉత్తరం రాసి ఆయన మీద అక్రమార్కుడు ఆయన ఏదో చేసిండు అని చెప్పి ఆయన మీద ఉత్తరం రాసే పరిస్థితి అంటే వీళ్ళ వాటాలో పంచాయతీ కోసం వాళ్ళ ప్రజాపాలన లేదు గాడిది గుడ్డు లేదు ఏది లేదు ప్రజలు లేరు పాలన లేదు ఏదీ లేదు మొత్తం దందాలు చందాలు మూటాలు మూటలు పాఠాలు ఇది తప్ప ఏమీ లేదు ఈ రాష్ట్రంలో ప్రజలు చూస్తలేరని మీరు అనుకుంటున్నారు ప్రజలు ఈరోజు జుబ్లీ కాదు రాష్ట్రంలో గల్లీ గల్లీలో చర్చిస్తున్నారు ఇంత అరాచకమా ఇంత కిరాతకమా ఇంత నీచమా ఇంత చండాలమా అని మాట్లాడుకుంటా ఉన్నారు పేదవాళ్ళేమో మేము తిరుగుతుంటే ఎలక్షన్ ప్రచారంలో శాపనార్థాలు పెడుతున్నారు వంద రోజులు అన్నిస్తానో వీని బొందావిడేమి వేయలేదు దీన్ని ఊడగొట్టాలా బొంద పెట్టాలా కాంగ్రెస్లో ప్రజలు పేదవాళ్ళు తిరుతున్నారు చదువుకున్న వాళ్ళు రౌడీ రౌడీగాళ్ళక మేము అవకాశం ఇచ్చింది పారిశ్రామికవేత్తలకు తుపాకులు పెట్టేటోళ్ళు మొత్తం రౌడీ ముక్కలు నేసుకొని ఊరేగింపులు తీసేటోళ్ళు వీళ్ళ కోటేస్తామా అని చదువుకున్న వాళ్ళు చెప్తా ఉన్నారు నాలుగు వందల ఇరవై హామీలు గంగలో పోయినాయి ఆరు గ్యారంటీలు గోదావరిలో కలిసిపోయినాయి పరిపాలన ఎక్కడో పోయింది ప్రజలు ఎక్కడో పోయినారు మొత్తం వ్యవస్థ మొత్తం అవినీతితో కుల్లి కుల్లిపోయి కంపు కొడతా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మేము అగ్రికల్చర్ తీసుకొచ్చాం తెలంగాణను అగ్రికల్చర్లో నెంబర్ వన్ చేశాం సాగునీరు అందించి కేసీఆర్ గారి నాయకత్వంలో వీళ్ళు గన్ కల్చర్ తీసుకొచ్చారు అగ్రికల్చర్ పోయింది ఇప్పుడు గన్ కల్చర్ వచ్చింది తెలంగాణకి మరి మరొక క్రైమ్కి మరొక పర్యాయ పదంగా తెలంగాణను మార్చే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు రేవంత్ రెడ్డి గారు నేను నిజంగా కూడా నా జీవితంలో నేను నలభై నాకు నలభై తొమ్మిది ఏళ్ళు నేను రాజకీయాల్లో దగ్గర నుంచి నలభై ఏళ్ళను చూస్తున్నా ప్రత్యక్షంగా పరోక్షంగా మా నాన్నగారు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి నేను ఎన్నడూ కూడా ఒక మంత్రి గారింటి మీదకి టాస్క్ ఫోర్స్ పోలీసులు పోవడం అర్ధరాత్రి ఆ మంత్రి గారి కుమార్తె అక్కడ ఉన్న నిందితుడిని తప్పించడం చివరికి మంత్రిగారే ఆ నిందితుని కారులో ఎక్కించుకొని తుర్రుమన్న విషయాన్ని మాత్రం నా జీవితంలో నలభై ఏళ్ళు చూడలేదు మరి ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు కూడా అనుభవం కలిగిన విలేకరులు ఉన్నారు మరి మీరేమన్నా చూశారో నాకు తెలియదు ఇంకోటి సీఎం గారికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి రెడ్డి తెల్లారు లేస్తే ఆయన షాడోలాగా ఆయన కూడా తిరుగుతుంటాడు సినిమా ఇండస్ట్రీ ఆయనే చూస్తాడు మొత్తం సినిమా మంత్రి ఆయన పరోక్షంగా ఆయన మరి తుపాకీ తెచ్చిండు బెదిరిచ్చిండు అంటే ఒక్క పోలీసుడు డీజీపీ కావచ్చు ఐజీ కావచ్చు ఒక్కరికి రేషం లేదా ఒక్కరికి కనీసం ఒక్కరికి కనీసం ఇది పట్టనట్టే ఉంటున్నారు ఒక్కరికి కూడా కనీసం ఈ విషయంలో బాధ అనిపించట్లేదా మేము మొత్తం పోలీస్ శాఖను అనట్లేదు అందులో కూడా చాలామంది నిజాయితీ గల అధికారులు ఉన్నారు మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళకి నేను అప్పీల్ చేస్తూ ఉన్నా వీళ్ళ అరాచకాలకు మీరు బలి కావద్దు మేము మొత్తం ప్రభుత్వ అధికారులు అనట్లేదు మొత్తం ఐఏఎస్లు అని ఐపీఎస్లు అనట్లేదు నైంటీ నైన్ పర్సెంట్ మంచి వాళ్ళే ఉన్నారు వన్ టూ పర్సెంట్ ఉంటారు ఇవాళ వాళ్ళు ఎవరైతే ప్రభుత్వానికి దుర్మార్గానికి తాబేదారులుగా వ్యవహారం చేస్తున్నారో వాళ్ళని నేను అంటున్నా తప్ప అందరిని అనడం లేదు ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అసలు ఆ సిమెంట్స్ డైరెక్టర్ని ఇప్పటివరకు పిలిచి విచారించిండ్రా స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రా నీ తలకు తుపాకి ఎవడు పెట్టిండు రెడ్డి పెట్టిండా ఓఎస్డి సుమంత్ పెట్టిండా అడిగిన్రా ఎందుకు అడుగుతలేరు ఏమొచ్చింది మీకు అడ్డం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలిచిండ్రా ఎవరిని పిలవలేదు ఈ మొత్తం వివాదానికి కేంద్ర బిందువే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇప్పటివరకు నోరిపుతలేడు పలుకే బంగారం ఆయన అన్నట్టు మాట్లాడతలేడు అంటే ఆయన మాట్లాడకపోతే ప్రజలు మర్చిపోతారు అనుకుంటుండే ఏందో మరి మొత్తం ఆయన మీద ఆరోపణలు వస్తుంటే నిజంగా చెప్తున్నా ఇంత అసమర్థ ముఖ్యమంత్రిని స్వయంగా మంత్రి గారి కుమార్తెనే నిన్ను పట్టుకొని తుపాకీ ఇచ్చిన అన్నాక నీకేమైనా ఉంటే నీకేమైనా ఉంటే రేషం ఉంటే రెండిట్లు ఏదో ఒకటి చేయాలి బయటకు వచ్చి చాలు నువ్వు మాట్లాడే తప్పని చెప్పాలి లేదా నువ్వు మాట్లాడిన తప్పు కాబట్టి నేను తీసిపారేస్తున్నాను మంత్రిని భర్తల చేయాలి ఇట్లాంటి పనికి మాలిన చెత్త ముఖ్యమంత్రి నా జీవితంలో చూడలేను